క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. నేను మీ పక్షమున ఉన్నాను, నేను మీ తట్టు తిరుగగా మీరు దున్నబడి విత్తబడుదురు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఏంటి అంటే, నేను మీ పక్షమున ఉన్నాను. దేవుడు ఇశ్రాయేలీలను పునరుద్ధరింప చేయటానికి చేస్తానని చెప్తూ ఈ యొక్క వాగ్దానాన్ని చేయటం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నేను మీ పక్షమున ఉన్నాను అని చెప్పేసి దేవుడు ఈరోజు మనతో వాగ్దాన రూపంలో మాట్లాడుతూ ఉన్నాడు. ఈనాడు సాతాను అనేక రూపాలలో మనల్ని ఇబ్బంది పెట్టడానికి ఎంతగానో ప్రయాసపడుతూ ఉంది, ఎంతగానో ఆలోచన చేస్తూ ఉంది. ఎందుకంటే దేవుడు రాకడా సమీపంలో ఉంది, దేవుడు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆయన త్వరగా రానై ఉన్నాడు అని చెప్పేసి సర్వ మానవాళి కూడా మారు మనసు పొందుకొని, రక్షణ పొందుకొని, బాప్తిస్మం తీసుకొని దేవుని బిడ్డలుగా జీవించాలి అని చెప్పేసి దేవుడు ఎంతగానో మనిషికి సమయాన్ని ఇస్తూ ఉన్నాడు, ఎంతగానో ఆలోచనలు తెలియజేస్తూ ఉన్నారు. అనేక మంది దైవజనులు చెప్తూ ఉన్నారు, దేవుని రాకడ సమీపంగా ఉన్నది, మీరందరూ సిద్ధపడండి అని చెప్పేసి ఎన్నో వాక్యాల ద్వారా దేవుడు ప్రతి ఒక్క దైవజనుల ద్వారా పలికిస్తూ ఉన్నారు. అయితే అలా కాకుండా మనుషుడు ఏం చేస్తున్నాడంటే దేవుని గుర్తించుకోకుండా ఈ లోక స్నేహాలతోటి సాతానుకు బానిసలై జీవిస్తూ ఉన్నారు. అయితే దేవుడు చెప్తూ ఉన్నాడు, ఆయన మన పక్షాన ఉన్నప్పుడు మనకు విరోధులు ఎవరు? అందుకే నేను మీ పక్షమున ఉన్నాను అంటూ ఉన్నాడు. దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు మనకు విరోధులు అంటూ ఎవరు ఉండరు. దేవుడు మన పక్షాన ఎప్పుడు ఉంటాడు అంటే ఆయన యందు మనము భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, ఆయనను మనము సొంత రక్షకునిగా మన హృదయంలో అంగీకరించినప్పుడు, మన హృదయంలో దేవుని చేర్చుకున్నప్పుడు, దేవుని బిడ్డగా మనం జీవించటానికి మన హృదయంలో ఆతురత పడుతూ ఎంతో సంతోషంగా దేవుని ఆరాధిస్తూ ఉన్నటువంటి సమయము ఎప్పుడైతే మనలో కలిగిద్దో అప్పుడే దేవుడు మన యొద్దకు రావడానికి సిద్ధంగా ఉంటాడు. ఆయన మన పక్షంగా ఉంటాడు. అయితే ఆయన మన పక్షంగా ఉన్నప్పుడు దేవుడు అనేక కార్యాలను మన జీవితాలలో జరిగిస్తూ ఉంటాడు. మన పక్షాన దేవుడు ఉన్నప్పుడు సాతాను చేసేటువంటి ప్రతి విధమైన సమస్య తొలగిపోతుంది. ఎందుకంటే దేవుడే మన హృదయంలో నివాసం చేస్తున్నప్పుడు, మన హృదయంలో దేవుడు ఉన్నప్పుడు ఇక సాతానుకు ఛాన్స్ ఎక్కడ ఉంటుంది? ఉండదు. సాతాను అనేటువంటి వాడు బయటే ఉంటాడు. మనలోనికి రావడానికి కానీ, మన గృహము చేరటానికి కానీ ఎంతో భయపడుతూ ఉంటాడు. ఎందుకంటే దేవుడే మనతో ఉన్నప్పుడు ఇక ఏది కూడా ఉండదు. అలాగే దేవుడు మనకు కంచె వేసినప్పుడు, దేవుడే మనతో ఉన్నప్పుడు ఇక సాతాను కూడా ఆ శక్తికి తట్టుకుంటుందా? అస్సలు తట్టుకోలేదు. కాబట్టి దేవుడు మనతో ఉన్నప్పుడు దేవుడు మన పక్షాన కార్యాలను జరిగిస్తూ ఉంటాడు. ఆయన అందుకే అంటున్నాడు, నేను మీ పక్షమున ఉన్నాను అని చెప్పేసి. దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు మనం భయపడాల్సిన పని లేదు, దిగులు పడాల్సినటువంటి పని లేదు, దుఃఖపడాల్సిన పని లేదు, ఏ సమస్య గురించి కూడా ఎంతగానో ఆలోచించాల్సినటువంటి పని కూడా లేదు. ఎందుకంటే ఆయనే మనకు చెప్తున్నాడు, నేను మీ పక్షమున ఉన్నాను అని చెప్పేసి. మనము దేవుని యొద్ద ఉండాలి, దేవుని యొక్క బిడ్డలుగా మనం జీవించాలి. అప్పుడు ఆయన మనతో ఉంటాడు. ఎందుకంటే దేవుడు మనతో ఉన్నప్పుడు మనము విస్తరిస్తాము, మనము విజయం పొందుకుంటాము, మనము విమోచించబడతాము, మనము ఎన్నో ఆశీర్వాదాలను పొందుకుంటాము, ఎన్నో దీవెనలను పొందుకుంటాము, ఎన్నో మేలులను అనుభవిస్తాము. దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనకి ఇంకా భయం ఎందుకు? ఒకసారి ఆలోచించండి. అనేక మంది ఎన్నో సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. ఆ సమస్యలన్నీ కలగచేసేది దేవుడు కాదు, సాతాను మాత్రమే. సాతానే చిక్కులు పెడుతుందని చెప్పేసి మనం గమనించాలి. అలా గమనించి దేవుని యొద్దకు వచ్చినట్టయితే ఎంతటి సాతాను చిక్కులనైనా కానీ దేవుడు వెంటనే తీసివేయటానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. కాబట్టి ప్రియులారా, దేవుని బిడ్డలుగా ఉండాలి అంటే మనము దేవునికి ఇచ్చేటువంటి సమయాన్ని ఆయనకి ఇవ్వాలి, ఆయనకి ఇచ్చేటువంటి ఘనతను ఆయనకి ఇవ్వాలి. అలా ఏమి ఇవ్వకుండా దేవుడు నా పక్షాన లేడు అని చెప్పేసి అంటే అది కరెక్ట్ అయినటువంటి విషయం కానే కాదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనతో ఉన్నప్పుడు మనకు జరిగేటువంటి కార్యాలు చాలా గొప్పగా ఉంటాయి. ఆయనే మనకు ధైర్యం ఇస్తున్నప్పుడు ఇక భయం ఎందుకు, దిగులు ఎందుకు? కాబట్టి ఈరోజు మీరు ఎలాంటి భయం అయితే కలిగి ఉన్నారో దేవుడు చెప్తూ ఉన్నాడు, ఆయన మీ పక్షాన ఉంటాను అని ఈ ఉదయకాల సమయంలో మీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కొండలాంటి సమస్య, బండలాంటి సమస్య, ఎంత గొప్ప సమస్య అయినా సరే, ఎంత గొప్ప శోధన అయినా సరే దేవుడు తీరుస్తాడు. ఎప్పుడైతే నీవు ఆయన సన్నిధికి వచ్చి ఆయనతో నీవు సహవాసం చేసినట్లయితే, ఆయనతో మాట్లాడినట్టయితే నీ ప్రతి విధమైన సమస్యను కొట్టివేసి నీతో ఉండటానికి, ఆయన నీ పక్షాన కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడని ఈరోజు నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నేను మీతో ఉన్నాను అని చెప్పేసి వాగ్దానం చేస్తున్నావు తండ్రి. ఈ సమయంలో ఎంతో మంది బిడ్డలు ప్రభువా ఎన్నో అనారోగ్యాలతో బాధపడుతున్నారు, ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారు.
ఎంతో వేదనతో దుఃఖముతో ఉంటున్నారు ప్రభువా. అలాంటి బిడ్డలందరూ మీరు చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి తండ్రి మీరు కార్యాన్ని జరిగించండి. వారి పక్షాన ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు తండ్రి, ఇప్పుడే వారి ప్రతి విధమైన సమస్యలను, ప్రతి విధమైన అనారోగ్యాన్ని, దుఃఖమును కొట్టివేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.